Welcome to sampath studios. తెలంగాణలో ఏం జరుగుతుంది? రాష్ట్ర రాజకీయాల్లో ఇంత గందరగోళం ఏమిటి? ముఖ్యంగా అధికార కాంగ్రెస్ పార్టీలో చోటు చేసుకుంటున్న పరిణామాలు దేనికి సంకేతం? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీ ఎమ్మెల్యేలను గీత దాటితే వేటు తప్పదని హెచ్చరించవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ప్రభుత్వం కూలిపోతుందని, కూల్చేందుకు సుపారీ ఆఫర్లు వస్తున్నాయని జరుగుతున్న ప్రచారం వెనుక ఉన్న రాజకీయం ఏమిటి? మంత్రి పదవులు ఆశిస్తున్న ఎమ్మెల్యేల ధిక్కార స్వరం దేనికి సంకేతం? ఈ అన్నిటికి మించి నడుస్తున్న చరిత్రను నడిపిస్తున్నది ఎవరు? రిమోట్ కంట్రోల్ ఎవరి చేతుల్లో ఉంది? ఇలా సమాధానం లేని ప్రశ్నలు చాలానే ఉన్నాయి. ఈ చిక్కు ప్రశ్నలే రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్ని ప్రశ్నార్థకం చేస్తున్నాయని అంటున్నారు. నిజమే, కాంగ్రెస్ పార్టీలో ఇలాంటి పరిణామాలు సహజమే అయితే కావచ్చు. కానీ జరుగుతున్న పరిణామాలను గమనిస్తే ఇవేవి కూడా సహజ పరిణామాలు అనిపించడం లేదని అంటున్నారు. నిజానికి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా దీపాదాస్ మున్షి ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీలో అంతా బాగుంది అన్నట్లుగానే కథ నడిచింది. ఢిల్లీ హైదరాబాద్ సంబంధాలు అన్ని సజావుగానే సాగిపోయాయి. కానీ దీపాదాస్ మున్షి స్థానంలో మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాతనే పరిస్థితి మారిపోయింది. అంతేకాదు, అసలు ఈ మార్పు కోసమే కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఏరి కోరి మీనాక్షి నటరాజన్కు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారని కాంగ్రెస్ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. అయితే అది కొంత మేరకు నిజమే అయినా మీనాక్షి ఎంట్రీకి ముందు నుంచే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, మరీ ముఖ్యంగా కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీకి మధ్య దూరం పెరిగిందని అంటున్నారు. అందుకు ఇంకా ఇతర కారణాలు ఏమైనా ఉన్నా లేకున్నా రేవంత్ రెడ్డి పదే పదే ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహా కేంద్ర మంత్రులను కలిసి రావడం, కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా అసెంబ్లీ లోపల బయట మాట్లాడడం కూడా ఇద్దరి మధ్య దూరం పెరగడానికి ఒక కారణం అంటారు. నిజానికి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనల ఆంతర్యమే ఏమిటో, ఆయన ఎందుకు తరచుగా ఢిల్లీ యాత్రలు చేశారో ఏమో కానీ రాహుల్ రేవంత్ మధ్య దూరం పెంచేందుకు ఆయన ప్రత్యర్థులకు మాత్రం అదొక అస్త్రంగా పనిచేసిందని అంటున్నారు. అలాగే రాహుల్ గాంధీ అభిష్టానికి భిన్నంగా అదానితో ఒప్పందం కుదుర్చుకోవడం కూడా ఆ ఇద్దరి మధ్య దూరం పెంచిందని అంటున్నారు. సరే, తెర వెనుక ఏమి జరిగిందో అనే విషయాన్ని పక్కన పెడితే రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి మధ్య దూరం పెరిగింది అనేది మాత్రం ఎవరూ కాదనలేని నిజం. నిజానికి ఎవరూ కాదని అనడం లేదు కూడా. అది ఒక విధంగా ప్రత్యక్షంగా కనిపిస్తూనే ఉంది. అహ్మదాబాద్ ఏఐసిసి సదస్సులో రాహుల్ గాంధీ తెలంగాణ ప్రభుత్వం చేసిన మంచి పనులను మెచ్చుకున్నారు. ఒక విధంగా సుమారు 10 నిమిషాలకు పైగా మెచ్చుకున్నారు. కానీ ఎక్కడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు ప్రస్తావించలేదు. ఇది ఆ ఇద్దరి మధ్య దూరం పెరిగింది అనేందుకు మరో నిదర్శనంగా పేర్కొంటున్నారు. అలాగే ఇద్దరి మధ్య పెరిగిన దూరం పర్యవసనంగానే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అస్తవ్యస్తంగా మారిందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.